హాయ్ అందరికీ నమస్తే. మీ కార్తీక్ ఉంగరాల. మొన్న శ్రీనిధికి సంబంధించిన మరో వీడియో నేను చేసిన తర్వాత ఒక యానిమేటర్కి సంబంధించి ఒక నన్ను కామెంట్ చేశారు. అంటే కామెంట్ అంటే అడిగారు. ఆ కామెంట్ రూపంలో నన్ను ఒక ప్రశ్న వేశారు. ఎలా అంటే, బ్రదర్ మాకు సంబంధించి ప్రతి సంవత్సరం కూడా మాకు ఈ బ్యాంక్ లింకేజ్ కానీ శ్రీనిధి కానీ ప్రతి అంశంలో కూడా ఆడిట్ అనేది జరిగిద్ది. ఈ ఆడిట్కి సంబంధించి తెలంగాణ ప్రాంతం అనుకుంటా, మర్చిపోయా సారీ, తెలంగాణ ప్రాంతానికి సంబంధించి 500 రూపాయలు తీసుకుంటున్నారు మా యానిమేటర్ దగ్గర. మేము డబ్బులు అనేది ఇవ్వాలా వద్దా, అసలు ఈ ఆడిట్ అంటే ఏంటి, ఈ ఆడిట్కి సంబంధించి ప్రతి అంశాన్ని కూడా మాకైతే అంత అంటే కొంత అవగాహన ఉంది, కొంత అవగాహన లేదు. దాని మీద ఒక వీడియో చేయగలరని చెప్పేసి కూడా నన్ను అడగడం జరిగింది. ఇక నేను ఈ విషయం సంబంధించి వీడియో చేద్దామని కూడా నేను ఒకసారి దాని గురించి ఆలోచన చేసి సంబంధిత అధికారులతోటి కొన్ని మనకు సంబంధించిన వివరాలు తీసుకొని ఆ వివరాల ప్రకారం మీకు నేను ఆడిట్కి ఎంత అమౌంట్ కట్టాలి, అసలు ఆడిట్ అంటే ఏంటి, మీకు నేను ఈ పూర్తిగా ఈ వీడియో రూపంలో మీకు అందిస్తాను. ఇక మీకు సంబంధించి ఎక్కడైతే గ్రామంలో ఉన్న ఒక యానిమేటర్కి సంబంధించి గతంలో 60-70 గ్రూపులు ఉండేవి. కానీ ఇప్పుడేమైందంటే వాటిని తగ్గించి 25, 30 చేశారు ఇప్పుడు. ఎందుకంటే గతంలో ఒక్కళ్ళే ఉండేవాళ్ళు యానిమేటర్ గ్రామాన్ని. కానీ ఇప్పుడు ఏంటంటే పెద్ద పెద్ద గ్రామాల్లో కూడా ఈ పొలిటికల్గా సంబంధించి ఏమైందంటే ఎప్పుడైతే పొలిటికల్గా ఈ యానిమేటర్ల పోస్టులు ఎప్పుడైతే తీసుకుంటున్నారో అప్పుడే చాలా వరకు ఏంటంటే 30 మందిని 30 లేకపోతే ఒక 25 అలా చేసి ఇంకొకరికి ఛాన్స్ ఇచ్చారు. ఎందుకంటే ఒక్కళ్ళే కాకుండా ఇద్దరు ముగ్గురు కూడా బతకొచ్చు, 60-70 గ్రూపులు ఉన్నప్పుడు ఒక్కళ్ళే ఎందుకు బతకాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటిని కొంచెం తగ్గించి 30 అలా తయారు చేశారనమాట. అందువల్ల ఏంటంటే గ్రామాల్లో ఇప్పుడు ఒక్కళ్ళు కాదు ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఇప్పుడు. ఇక ఆడిట్కి సంబంధించిన విషయం ఏంటంటే ఒక బ్యాంకుకు సంబంధించి కానీ లేదా వ్యక్తిగతంగా వ్యాపారానికి సంబంధించి కానీ ఎవరైనా సరే మనం ఎక్కువగా ఏదైనా ఒక వ్యాపారం చేస్తున్నా మనం ఎంత సంపాదిస్తున్నాం, ఇప్పుడు జిఎస్టీ కడుతున్నాంగా మనందరం కూడా చాలా వరకు చాలామంది జిఎస్టీ కడుతున్నారు కదా, అలానే ట్యాక్స్ కడతారు కదా. ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఎవరైతే వ్యాపారం చేసేవాళ్ళు అంటే పెద్ద పెద్ద సంస్థలకు సంబంధించిన వ్యాపారాలు చేసేవాళ్ళు వాళ్ళు కూడా ట్యాక్స్ కడతారు కదా, అది ఆడిట్ అంటారు. ఆ ట్యాక్స్ కట్టేదానికి సంబంధించి ఆడిట్ చేయటం అంటే ఈ ఆడిట్ అంటే మీ గ్రామంలో మీరు ఎంతమందికి ఎన్ని లక్షల రూపాయలు లోన్లు ఇచ్చారు, ఆ లోన్కు సంబంధించి వడ్డీ ఎంత, అసలు ఎంత, మీరు సక్రమంగా అసలుకి వాళ్ళకి ఇస్తున్నారా లేదా, వడ్డీలు వసూలు చేస్తున్నారా లేదా, అసలు ఏం చేస్తున్నారు, దాంట్లో ఏమైనా అవకతవకలు జరిగినాయా, ఇలా ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఒక చార్టెడ్ అకౌంట్ ద్వారా ప్రతి సంవత్సరం సంబంధించి ఒకసారి, అంటే మీ దగ్గర 500 అన్నారు, కానీ ఆంధ్రాలో అయితే 1100 రూపాయలు తీసుకుంటారు యానిమేటర్ దగ్గర. చార్టెడ్ అకౌంట్ ధర సంబంధించి రిటర్న్స్ మొత్తం కూడా వాటిని అంటే రిటర్న్స్ సంబంధించి అంటే ఏం జరిగింది ప్రతి అంశాన్ని కూడా మీకు ఆ లెక్కలు మొత్తం కూడా చూసి ఒక సర్టిఫికేట్ ఇస్తారు. మీకు లాస్ట్లో ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఇక్కడ ఏం జరగలేదు, ఇక్కడ ఎంత అమౌంట్ జరిగింది, ఎంత వడ్డీలు, ప్రతి అంశం కూడా ఇక్కడ తప్పేం జరగలేదని చెప్పేసి ఒక లెటర్ రూపంలో మీకు అందిస్తారు. అదే రిటర్న్స్ కట్టడం అని చెప్పి అంటారు చూసారా, అది విషయం. అయితే ఆడిట్ అంటే మీరు ఎవరికి సంబంధించి లోన్లు ఇచ్చారు, సక్రమంగా జరుగుతున్నాయా లేదా, ప్రతి అంశం కూడా అనమాట. ఎక్కడా కూడా తప్పు జరుగుతుందా, ఎక్కడైనా తప్పు జరుగుతుందా అనేది ఈ చార్టెడ్ అకౌంట్ ద్వారా దాన్ని వాళ్ళు ఆ లెక్కలు మొత్తం కూడా చూపించి ఇక్కడ ఏం జరగట్లేదు, ఇక్కడంతా కూడా చాలా వరకు ఇదిగో ఇలా ఉన్నాయని చెప్పేసి ప్రతి లెక్కను కూడా వారి ద్వారాగా లెక్కలు చూపించి ఆ లెక్కలు ప్రభుత్వాన్ని చెప్తారు. ఇంకా ఆ ప్రభుత్వం చెప్పిందంటే ఎస్ ఇక్కడంతా గుడ్, ఇక్కడంతా బాగుంది, ప్రతి గ్రామం నుంచి కూడా చాలా వరకు ఈ ఆడిట్ చేసాము, అంతా కూడా బాగుందని చెప్పేసి చెప్తారన్నమాట. అది ఆడిట్ అంటే. దానికి సంబంధించి మీకు 1100 రూపాయలు ఆంధ్రాలో తీసుకుంటున్నారు. తెలంగాణలో అయితే మరి అంత నాకైతే తెలియదు, ఇక్కడైతే 1100 రూపాయలు తీసుకుంటున్నారు. అది కట్టడం కరెక్టే. ఇక్కడ మీ ఈ సంబంధించిన అంటే వెలుగుకు సంబంధించి ఎక్కడా కూడా ఇదైతే తప్పేం జరగట్లేదు. యానిమేటర్లు గమనించాలి ఖచ్చితంగా. ఇదైతే ఇక్కడేం తప్పు జరగట్లేదు. దీనికి సంబంధించి వాళ్ళు మీ దగ్గర 1100 రూపాయలు తీసుకుంటున్నారు. అందువల్ల ఈ ఆడిట్కి సంబంధించి ఇది అంశం అయితే ఎవరికి ఎంత ఏం జరుగుతుంది, అంతా మంచి జరుగుతుందా లేదా, ఇక్కడ ఏమైనా ఫ్రాడ్ జరుగుతుందా, ఇలాంటి అన్నీ కూడా ఒక చార్టెడ్ అకౌంట్ ద్వారా సంబంధించి రిటర్న్స్ సంబంధించి ప్రభుత్వానికి చూపించాలి. కాబట్టి ఇక్కడ ఇది జరిగిద్ది, ప్రతి సంవత్సరం ఒకసారి జరిగిద్ది. ఇక్కడ ఏం ఫ్రాడ్ జరగట్లేదు, వేరే అంశం అయితే ఇక్కడ ఏమీ లేదు. మీరు ప్రతి ఒక్క యానిమేటర్ కూడా గమనించాలి. ఇది మొన్న అడిగిన కామెంట్ సంబంధించి వీడియో అయితే మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే కామెంట్ రూపంలో మీకు ఏమైనా సలహాలు సూచనలు కావాలని నేను ఖచ్చితంగా తెలియజేస్తాను. మీరు నాకు ఈ విషయాన్ని కనుక కామెంట్ రూపంలో తెలియజేస్తే దాన్ని వీడియో రూపంలో మీకు అందిస్తాను, ఎక్కడో ఇబ్బంది పడకుండా. వెలుగుకు సంబంధించి కానీ మెప్మాకు సంబంధించి కానీ. Thank you. Me Karthik Ungarala, Palnati Prabha paper editor అండి.